Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తిక్ చూపించిన వీడియోతో ఇక జ్యోత్స్న అయితే భయపడిపోతుంది. దాంతో దీపని, దీప రా మన ఇద్దరం కలిసి కేక్ కట్ చేద్దాం అని చెప్పేసి ఇక కేక్ని ఓపెన్ చేసి చూడగానే అక్కడ జ్యోత్స్న అలాగే దీప అని రాసి ఉంటుంది. దాంతో జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. కానీ ఏం చేయలేక అలా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక పారిజాతం, ఏంట్రా నీ భార్యకి నా మనవరాలకి కలిపి ఒకే కేక్ తీసుకొచ్చావా? అదేదో ఈ ఇంటి వారసురాల్లాగా ఆఫ్టర్ ఆల్ పని మనిషి కదా అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఒక్కసారిగా, గ్రానీ నేను ఆల్రెడీ చెప్పాను కదా దీపది కూడా ఈరోజే బర్త్డే, అందుకే మేమిద్దరం కలిసి ఒకే కేక్ని కట్ చేస్తాం, బావ బాగానే రెడీ చేశాడు, దీప ఏంటి అలా చూస్తున్నావు, రా కేక్ కట్ చేద్దాం అని చెప్పేసి జ్యోత్స్న అలాగే దీప ఇద్దరు కలిసి కేక్ అయితే కట్ చేస్తారు. ఇక దశరథ, సుమిత్ర అలాగే శివనారాయణ, పారిజాతం, కార్తిక్ అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక దీప అయితే చాలా సంతోషపడిపోతుంది. ఇంతలోకి దీప అలాగే జ్యోత్స్న కేక్ తీసుకొని ఇక సుమిత్రకి తినిపించకపోతుంటే ఒక్కసారిగా సుమిత్రకి జ్యోత్స్న పెడుతున్న కేకు జారి కింద పడిపోతుంది. దాంతో దీప ఒక్కసారిగా సుమిత్ర నోట్లో కేక్ని పెడుతుంది. అది చూసి కార్తీక్ చేరవలసిన స్థానంలోకి చేరింది అని వెనకాలనే ఏంట్రా నువ్వు అంటుంది అని పారిజాతం అంటుంది. అదే జ్యోత్స్న అత్తకి కేక్ తినిపించకపోయి కింద పడేసింది, కానీ దీప కరెక్ట్ ప్లేస్లోనే పెట్టింది కదా, అందుకని చేరవలసిన ప్లేస్కి చేరింది అని అన్నాను అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. బాబా వీడియోని అడ్డు పెట్టుకుని నాతో ఇదంతా చేయిస్తున్నావు కదా, అయినా దీప సొంత తల్లిలాగా మీకు కేక్ తినిపిస్తుంది, చెప్పాలంటే నిజంగానే దీపే కదా ఈ ఇంటి వారసురాలు, ఈ విషయం ఎప్పటికీ ఎవరికి తెలియకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్ ఆ విషయం నేను అందరికీ తెలియజేయాలనే కదా చిన్న మరదలా ఇక్కడికి వచ్చింది, ఈ కథ నడిపిస్తుంది అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక సుమిత్ర దీప అనబోతూ ఇక జ్యోత్స్న అని అంటుంది. ఒక్కసారిగా ఇక దీప దశరథకి, శివనారాయణకి అలాగే పారిజాతానికి కూడా కేక్ ఇస్తుంది. ఇక జ్యోత్స్న పర్వాలేదు దీప, నువ్వు ఇచ్చావు కదా, నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పేసి అంటుంది. ఇక దశరథ అలాగే సుమిత్ర కూడా దీపకి కేక్ తినిపిస్తారు. ఇక అది చూసిన జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక సుమిత్ర అది జ్యోత్స్న మమ్మీ పర్వాలేదు మమ్మీ అని అంటుంది. దాంతో ఒక్కసారిగా దీప చేతికి ఉన్న బంగారం గాజులను చూసి పారిజాతం, ఏంటే చేతికేంటి కొత్తగా బంగారం గాజులేసావు, మెరిసిపోతున్నాయి, ఎక్కడైనా కొట్టుకొచ్చారా, లేదంటే నా మనవరాలు గది తుడుస్తూ నా మనవరాలి గదిలోని బంగారం గాజులు కొట్టేశావా అని వెనకాలనే అలా చేసేది నువ్వు కదా పారు, మరి దీపనంటున్నావేంటి అని కార్తీక్ అంటాడు. సెటర్లు బాగానే వేస్తున్నావు, చెప్పరా ఇంట్లో పనిచేసే మీకు ఇంత కాస్ట్లీ బ్యాంగిల్స్ ఎక్కడివి అని వెనకాలనే చూడండి పారిజాతం గారు, కార్తీక్ బాబు నా పుట్టినరోజని వీటిని నాకు కొని తీసుకొచ్చారు అని అనగానే ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక కార్తీక్ అయితే, ఏంటి పారు బిల్లు చూపించమంటావా ఏంటి? నాకు తెలుసు నువ్వు ఖచ్చితంగా ఇలాంటి మాట ఏదో అడుగుతావనే బిల్లు కూడా జోబులో పెట్టుకుని వచ్చాను. ఇదిగో బిల్లు, ఇవి నా భార్యకి నేనే బహుమతిగా ఇచ్చాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్నకి కోపంతో, ఏంటి బాబా దీపకి మాత్రమే గిఫ్ట్ ఇస్తావా? చిన్నతనం నుంచి నేను నీ మరదల్ని, నా ప్రతి బర్త్డేకి నువ్వు గిఫ్ట్ ఇస్తావు, మరి ఇప్పుడు నాకు గిఫ్ట్ ఇవ్వవా బావా అని అనగానే ఇక శివనారాయణ, వాడిచ్చేదేంటమ్మా, నీకు అద్భుతమైన గిఫ్ట్ని నేను తీసుకొచ్చాను అని చెప్పేసి శివనారాయణ ఇక డైమండ్ నెక్లెస్ని చూపిస్తాడు. అది చూసి జ్యోత్స్న, thank you తాత, thank you so much, ఇది నా రేంజ్, అర్థమైందా దీప అంటూ దీప వైపు చూసి సైగ చేస్తుంది. ఇక కార్తీక్, కొంతమంది వేసిన ముష్టితో కొంతమంది సంతోషపడిపోతారులే దీప అని అనగానే ఒక్కసారిగా శివనారాయణ, ఏంట్రా ముష్టి అంటున్నావు అంటే అది తాత, జ్యోత్స్నకి ఇచ్చిన బహుమతి గురించి నేనేం అనట్లేదు, కానీ జ్యోత్స్నకి ఒకటి అర్థం కావట్లేదు. బావా నువ్వేం మాట్లాడుతున్నావు? జ్యోత్స్న, నేను నా భార్యకి బంగారం గాజులు గిఫ్ట్గా ఇచ్చాను, కానీ నీకు కూడా గిఫ్ట్ ఇవ్వడానికి ఒక పర్సన్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాడు అని వెనకాలనే, నా కోసం వెయిట్ చేస్తున్నాడా ఎవరు అని అంటూ ఉంటే అప్పుడే గౌతమ్ ఫ్లవర్ బొకేని తీసుకొని వస్తాడు. ఒక్కసారిగా దశరథ, సుమిత్ర, శివనారాయణ చాలా సంతోషపడతారు. ఇక జ్యోత్స్న, వీడికి నా బర్త్డే ఎలా తెలిసింది అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, నేనే చిన్న మరదలా గౌతమ్కి చెప్పింది అని అనుకుంటూ ఉంటాడు. ఇక గౌతమ్ అయితే ఫ్లవర్ బొకే ఇచ్చి అందరి ముందు రింగ్ ఇస్తూ జ్యోత్స్నకి హ్యాపీ బర్త్డే చెప్తూ ఉంటాడు. అది చూసి జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. కానీ జ్యోత్స్న ఏమీ చేయలేక ఆ రింగ్ పెట్టించుకొని, thank you Gautam, నా బర్త్డే కార్తీక్ బ్రో చెప్పాడు, అందుకే అప్పటికప్పుడు వెళ్ళి షాపింగ్ చేసి నీకోసం ఇవంతా వెతికి తీసుకొచ్చాను, ఎలా ఉంది జ్యోత్స్న అని అనగానే, చాలా బాగుంది, అవును బాబు అచ్చం నీలాగే అందంగా ఉంది అని పారిజాతం అంటుంది. ఇక దశరథ, చాలా సంతోషంగా ఉంది గౌతమ్, ఇంకా మీ పెళ్ళి ఆలస్యం చేయకూడదని అర్థమైపోయింది. అవును అంకుల్, జ్యోత్స్నని దూరంగా ఉండడం నా వల్ల కావట్లేదు, అందుకే మీకు కనబడి ఒకసారి ఎంగేజ్మెంట్ ముహూర్తం గురించి మాట్లాడదామని ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే, ఆలస్యం చేయొద్దు, ఈరోజే పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం పెట్టిస్తాం, నీకు గుడ్ న్యూస్ చెప్తానులే బాబు అని వెనకాలనే Gautam, thank you uncle, thank you so much, bye తాతయ్య గారు, బాయ్ జ్యోత్స్న అంటూ గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ కార్తిక్కి, thank you bro, Jyotsna birthday గురించి నాకు చెప్పినందుకు. ఈరోజు జ్యోత్స్నదే కాదు దీపది కూడా. అవునా దీపగారు హ్యాపీ బర్త్డే అంటూ గౌతమ్ దీపని కూడా విష్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక జ్యోత్స్న నా ఫ్లవర్ బొకేని కింద పడేస్తుంది. దాంతో సుమిత్ర, జ్యోత్స్న ఏం చేస్తున్నావు నువ్వు? మమ్మీ ఈరోజు నా బర్త్డే ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు.
ఏమైంది జ్యోత్స్న, ఎందుకంత ఫీల్ అవుతున్నావు? మీరు ఎంతో ప్రేమగా తీసుకొచ్చిన కేక్ కింద పడిపోయింది కదా, అందుకే బాధపడుతున్నట్టుంది అని పారిజాతం అనగానే ఇక సుమిత్ర దీప వైపు కోపంగా చూస్తూ, దీనంతటికీ కారణం నువ్వేకా, నా కూతుర్ని బాధ పెడుతూనే ఉంటావా అని అనబోతూ ఉంటే ఇక కార్తీక్, అత్త అనవసరంగా మీరు దీపని ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు, నిజం తెలిసాక మీరే ఫీల్ అవుతారు అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏంట్రా నువ్వంటుంది, ఏంటా నిజం అని శివనారాయణ అంటాడు. ఒకసారి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది అని కార్తీక్ వీడియోనైతే చూపిస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న, ఇదేంటి బావ చెప్పినట్టు వింటే వీడియో ఎవ్వరికి చూపించనని చెప్పి ఇలా రివర్స్ అయ్యాడేంటి అని షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా ఆ వీడియో చూసి సుమిత్ర అలాగే దశరథ ఇక శివనారాయణ షాక్ అయిపోతారు. ఏంటి జ్యోత్స్న, పారిజాతం ఏం చేస్తున్నారు మీరు అని వెనకాలనే, నేనేం చేస్తానండి, నువ్వేం చేసావో కళ్ళతో కనిపిస్తుందిలే అని వెనకాలనే పారిజాతం వీడియోని చూస్తుంది. ఇలా అడ్డంగా దొరికిపోయావేంటి అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, అత్త జ్యోత్స్న అలాగే పారు ఇద్దరు కలిసి ఆ కేక్ని కింద పడేసి కావాలని దీపని మీ అందరితో తిట్టించాలి అనుకున్నారు. ఈ వీడియో చూపించేసరికి జ్యోత్స్న కిందకి వచ్చి కేక్ కట్ చేసింది. ఇప్పటికైనా నిజం తెలిసిందా అత్త? ఒక మనిషిని తప్పుగా ఎదుటివారు చిత్రీకరించాలని చూసినప్పుడు ఆ మనిషి తప్పు చేయకపోయినా తప్పు చేసిన వాళ్ళ మిగిలిపోతాడు. దీప విషయంలో కూడా అదే జరిగింది. దీప పద కిచెన్లోకి వెళ్దాం అంటూ కార్తీక్ దీపం తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర, జ్యోత్స్న ఏంటిదంతా? అది మమ్మీ నువ్వు మారావా అనుకున్నాను, కానీ ఇంకా నువ్వు మారలేదని మాకిప్పుడే బాగా అర్థమైంది అని చెప్పేసి సుమిత్ర కోపంగా వెళ్తుంది. ఇక దశరథ, చూడు జ్యోత్స్న, ఈరోజు నీ పుట్టినరోజు, అందుకే నేనేమి అనకుండా మీ మమ్మీ అలా వెళ్ళింది, కానీ అది తన చేతకాని తనమని మాత్రం అనుకోమాకు అని చెప్పేసి అంటాడు. ఇక శివనారాయణ, నువ్వు నా మనవరాలు పక్కనున్నందుగా నా మనవరాలు ఇలాగే తయారవుతుంది. అది కాదు తాత, నోర్మై నువ్వు అసలు మాట్లాడకు అంటూ శివనారాయణ కూడా కోపంగా వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, బావా ఇలా నన్ను ఇరికిస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అయినా వాడి దగ్గరికి ఆ వీడియో ఎలా వచ్చిందే? నువ్వు ఈ ప్లాన్ చేస్తున్న విషయం వాడికి ముందే తెలిసిందా? గ్రాని, చివరి వరకు నీకే నేనేం ప్లాన్ చేస్తున్నానో తెలీదు, అలాంటిది బావకెలా తెలుస్తుంది? బావ నన్ను బాగా గెస్ చేసేశాడు, అందుకే బావకి నేనేం చేస్తున్నానో ముందే అర్థమైపోతుంది. సరిపోనట్టు ఆ గౌతమ్ గడిని కూడా ఇంటికి తీసుకొచ్చి ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టిస్తున్నాడు. ఇదంతా బావ వల్లే, అంతా నువ్వు చేసుకున్న పాపమేగా. ఏంటి గ్రాని? అవును, వాడితో సంతకాలు చేయించుకొని నువ్వే వాడిని నీకు యముని చేసుకున్నావు, అనుభవించు, అనుభవించక తప్పదు అంటూ పారిజాతం కోపంగా వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి కార్తీక్, దీప సంతోషంగా ఉందా? చాలా సంతోషంగా ఉంది కార్తీక్ బాబు, ఇన్ని సంవత్సరాల తర్వాత నా తల్లిదండ్రులతో కలిసి నేను కేక్ కట్ చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. దీప, ఇదే కాదు, ఈ ఇంట్లో నీకు దక్కాల్సినవన్నీ ఈ రోజు నుంచి నీకు దక్కుతాయి. కార్తీక్ బాబు, అవును దీప, నేను చెప్పేది నిజం, ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారు, అలాగే నువ్వే తప్పు చేయలేదని తెలుసుకుంటారు. నిన్ను ఈ ఇంటి వారసురాలుగా వాళ్ళు ఎంతో గర్వపడతారు, చూస్తూ ఉండు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఆ మాటలకి దీప చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ఒక పక్కన కాశీ గుర్తుకు వస్తూ ఉంటాడు. కాశీని చూసి చాలా రోజులవుతుంది, నేను కనపడలేదని కాశీ చాలా బాధపడుతూ ఉంటాడు. ఒకసారి కాశీతో మాట్లాడితే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి ఇక దాసు అయితే కాశీకి ఫోన్ చేస్తాడు. ఇంతలోకి కాశీ ఇక ఫోన్ రావడంతో, నాన్న ఫోన్ చేస్తున్నారు తిల్లు. అవునా, మావయ్య గారు ఎక్కడున్నారో ఏంటో కనుక్కో కాశీ అని వెనకాలనే, హలో నాన్న, ఎక్కడున్నా నాన్న, ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు చెప్పు నాన్న, నువ్వెక్కడున్నావు, నీకేమైనా అయిందా అని కాశీ ఒక్కో తర్వాత ఒకటి అడుగుతూ ఉంటే ఇక దాసు, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నానురా, నువ్వెలా ఉన్నావు అని వెనకాలనే, అసలు ఎక్కడికి వెళ్ళావు నాన్న, ఇన్ని రోజులు ఎక్కడున్నావు, నీకు అంతా బాగానే ఉందా, మావయ్య గారు మీరు ఎక్కడికి వెళ్ళారు అని వెనకాలనే, నేను బాగానే ఉన్నాను, కొన్ని రోజులు నేను మీకు దూరంగానే ఉంటాను, అందుకే ఇక్కడ ఉన్నాను, ఇంతకీ మీరెలా ఉన్నారు? ఏం చెప్పమంటావు నాన్న, నువ్వు వెళ్ళిపోయావని తెలిసినప్పటి నుంచి నీకేమైందో ఏమిటోనని మేమందరం చాలా కంగారు పడ్డాం. అలాగే ఇంకా బావ పరిస్థితి కూడా అంతే. ఏమైందిరా, కార్తీక్ దీప బాగానే ఉన్నారు కదా, దీపకేం కాలేదు కదా? నాన్న, దీపక్క బావ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏమైంది? బావ అలాగే దీపక్క ఇప్పుడు దశరథ పెదనాన్న వాళ్ళ ఇంట్లో పని వాళ్ళగా జాయిన్ అయ్యారు. దీపక్కతో అలాగే బావతో జ్యోత్స్నక్క దారుణమైన పనులు చేయిస్తుందంట. ఇంట్లో వంట, అలాగే ఇల్లు తుడిపించడం, ఇలా అన్ని పనులు. ఇదంతా జ్యోత్స్నక్క వల్లే. బావతో సంతకాలు చేయించుకొని కావాలనే ఇదంతా చేస్తుంది అని వెనకాలనే, ఒక్కసారిగా ఆ రాక్షసి ఇంత పనిచేస్తుందా, దీపని ఆ ఇంటి వారసురాల్ని ఇంటి పని మనిషిని చేసిందా అని వెనకాలనే, నానా మీరేమంటున్నారు, దీపక్క ఆ ఇంటి వారసురాలేంటి, జ్యోత్స్నక్క కదా? అదే అదే ఆ రాక్షసి కదా, సరేరా నేను మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను అంటూ దాసు కాల్ కట్ చేస్తాడు. ఇక స్వప్న, ఏమైంది, మావయ్య జ్యోత్స్న గురించి ఎప్పుడు మాట్లాడినా ఇలాగే రియాక్ట్ అవుతారు, అయినా మనకి దూరంగా ఉండాల్సిన అవసరం మావయ్యకి ఏమొచ్చింది? నాకు అదే అర్థం కావట్లేదు తిల్లు, నాన్న ఏదో విషయాన్ని మన దగ్గర దాచిపెడుతున్నారు, అదేంటో అర్థం కావట్లేదు. కాశీ, మావయ్య చెప్తారు కదా ఏదైనా ముఖ్యమైన విషయం ఉంటే, నువ్వు అనవసరంగా ఏదో ఒకటి ఆలోచించకు అని అంటూ ఉంటే అప్పుడే శ్రీధర్ ఈ మాటలన్నీ వింటాడు. అంటే ఆ దాసుగాడు కావాలనే వీళ్ళకి దూరంగా ఉన్నాడు, దీనికి ఉన్నో నా కొడుకు కార్తిక్ గడికి ఏదో సంబంధం ఉంది. అసలు ఈ దాసుగాడు ఎందుకు దూరంగా వెళ్ళాడో తెలుసుకోవాలి, అప్పుడే అక్కడ నా కొడుకు ఎందుకు పనివాడిగా వెళ్ళాడో తెలుస్తుంది. చెప్తారా కార్తిక్గా, ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకుంటాను. నువ్వంత సులభంగా తల వంచి పనిచేసే రకం కాదు, నువ్వెంతైనా నా కొడుకు కదా అని చెప్పి శ్రీధర్ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దాసు అయితే, ఒసే రాక్షసి, ఇంకా ఎంతకు తెగిస్తావే, కార్తీక్ దీపని ఆ ఇంటి వారసురాలు చేస్తానని చెప్పాడు, కానీ దీపని ఆ ఇంటి పని మనిషిని చేయడం ఏంటి? లేదు, ఇదంతా కార్తీక్ వల్ల కాదు, నేనే అక్కడికి వెళ్ళి దీపే ఆ ఇంటి వారసురాలని దశరథన్నతో చెప్పేస్తాను. అప్పుడే ఆ రాక్షసిని ఏం చేయాలో దశరథ అన్నయ్య చూసుకుంటాడు. ఇప్పుడే అక్కడికి వెళ్ళి అందరి ముందు నిజం చెప్పేస్తాను అని దాసు అయితే ఇక అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంకా ఒక పక్కన అయితే బాబా, ఆ దీపని ఎలా అయినా సరే ఇంట్లో అందరి ముందు మంచిదానిలా నిరూపించాలని చాలా ట్రై చేస్తున్నావు, కానీ అది ఎప్పటికీ జరగదు. అవును, ఈరోజు నేను వేసే ప్లాన్తో దీప అందరి ముందు ఫూల్ అవుతుంది. పుట్టినరోజు నాడే తన వాళ్ళందరి ముందు తను అసహించుకొని ఈ ఇంటి నుంచి బెడపట్టి బయటకి గెంటేలా చేస్తాను, చూస్తూ ఉండు బాబా అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే మనసులో అనుకుంటుంది. ఇంతలోకి జ్యోత్స్న అయితే ఇక కిచెన్ వైపుకి వెళ్తుంది. ఇంతలోకి దీప కాఫీ పెడుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న, ఏంటి దీప కాఫీ పెడుతున్నావా? అవును జ్యోత్స్న, నీకేమైనా కావాలా? నాకు బాగా హెడ్డేక్గా ఉంది, టీ పెట్టిస్తావా? సరే జ్యోత్స్న అని చెప్పేసి ఇక టీ పెడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న అయితే ఇక ఆ టీలో అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి దీప కాఫీ అయిపోవడంతో, ఏంటి అలా చూస్తున్నావు? వెళ్ళి మా మమ్మీకి డాడీకిగా కాఫీ పెట్టావు, వెళ్ళి ఇచ్చేసిరా. అది కాదు జ్యోత్స్న, నీకు టీ అడిగావు కదా, ఇవి వెళ్ళి ఇచ్చేసిరా, నేను అంతలో వెళ్ళి హాల్లో కూర్చుంటాను అని చెప్పేసి ఇక జ్యోత్స్న కావాలని అక్కడి నుంచి వెళ్ళి హాల్లో కూర్చుంటుంది. ఇక దీప, జ్యోత్స్న ఏంటి ఎప్పుడు లేనిది కిచెన్లోకి వచ్చి టీ పెట్టమని అడుగుతుంది, జ్యోత్స్న మళ్ళీ ఏదైనా చేయబోతుందా ఉదయం చేసినట్టు అని దీప అనుకుంటూ ఇక కాఫీ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి జ్యోత్స్న, దీప ఈరోజు నిన్ను అందరి ముందు ఎలా ఇరికిస్తానో చూడు అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే ఏదో బాటిల్ని తీసుకొచ్చి ఆ టీలో పోస్తుంది. ఇంతలోకి అప్పుడే ఏమీ తెలియనట్టు మళ్ళీ హాల్లోకి వస్తుంది. అప్పుడే దీప కిచెన్లోకి వెళ్తుంది. ఇక జ్యోత్స్న, దీప వెళ్ళు వెళ్ళి టీ తీసుకురా అని వెనకాలనే దీప ఇక కిచెన్లోకి వెళ్తుంది. ఇంతలోకి పారిజాతం, ఏంటే మనవరాలా మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తున్నావా? గ్రాని, ప్లాన్ చేయడం కాదు, ఈ రోజుతో దీప శాశ్వతంగా ఈ ఇంటికి దూరం అయిపోతుంది. అలాగే బావ చేసే ప్లాన్ని నేను ఎలా రివర్స్ చేస్తానో చూస్తూ ఉండు. ఏంటే ఏం చేయబోతున్నావు? గ్రాని, చెప్తుంటే ఏది జరగట్లేదు, చూస్తూ ఉండు, నీకే అర్థమవుతుంది అని చెప్పేసి ఇక జ్యోత్స్న అలాగే వెయిట్ చేస్తూ ఉంటే ఇంతలోకి దీప మాత్రం రాదు. దీప టీ తీసుకురా, వస్తున్నాను జ్యోత్స్న అని చెప్పేసి ఇక దీప అయితే టీ తీసుకొని జ్యోత్స్న దగ్గరికైతే వస్తుంది. ఇక జ్యోత్స్న అయితే టీ తీసుకొని, ఏంటి టీ పెట్టడానికి ఇంత టైం చేశావు? నేనేం చేశాను జ్యోత్స్న? నాకెందుకో నేను చూస్తుంటే డౌట్గా ఉంది, దీంట్లో ఏమైనా కలిపావా అని వెనకాలనే ఇక పారిజాతం, నా మనవరాలు ఏదో గట్టిగానే ప్లాన్ చేసినట్టుంది అని చెప్పేసి, ఏంటి అలా చూస్తున్నావు? నా మనవరాలు నిన్ను తిడుతుందని, నిన్ను అసహించుకుంటుందని నా మనవరాల్ని చంపేయాలని చూస్తున్నావా ఏంటి అని వెనకాలనే అప్పుడే సుమిత్ర అలాగే దశరథ ఏదో గట్టిగా మాటలు వినిపిస్తున్నాయని హాల్లోకి వస్తారు. ఇక దీప, జ్యోత్స్న ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నేను అలాంటి పని ఏమీ చేయలేదు. దీప, నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు ఎన్ని నాటకాలన్నా నేను ఈజీగా కనిపెడతాను. టీ ఈ కలర్లో ఎందుకుంటుంది? నువ్వు ఖచ్చితంగా దీంట్లో ఏదో కలిపావు అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఏమైంది అని సుమిత్ర అంటుంది. మమ్మీ, దీప నాకు టీ తీసుకొచ్చిచ్చింది, కానీ ఈ టీ చూడు డిఫరెంట్గా ఉంది, ఏదో స్మెల్ కూడా వస్తుంది. ఖచ్చితంగా దీప ఈ టీలో ఏదో కలిపింది మమ్మీ నన్ను చంపడానికి అని వెనకాలనే ఇక దశరథ, జ్యోత్స్న నువ్వు చూసావా? అది కాదు డాడీ, అయినా అలాంటి వాళ్ళ మీద నమ్మకం ఎలా ఉంటుందిలే, మనుషుల ప్రాణాలు తీసే వాళ్ళ మీద నమ్మకం ఎలా ఉంటుంది దశరథ అని శివనారాయణ అంటాడు. ఇక అప్పుడే కార్తీక్, ఏమైంది, మళ్ళీ ఏం గొడవ చేస్తున్నావు? బావా నేనేమీ గొడవ చేయట్లేదు, దీప నా కోసం టీ పెట్టి అందులో ఏదో కలిపింది. కార్తీక్ బాబు నేను నిజంగా అందులో ఏం కలపలేదు, మీకు అంత అనుమానంగా ఉంటే ఈ టీ నేనే తాగి చూపిస్తాను అని దీప టీ తీసుకోబోతూ ఉంటే ఇక జ్యోత్స్న, ఎందుకులే మళ్ళీ మాకు ఆ పాపం, ఆ టీ ఇటివ్వు అని చెప్పేసి ఇక టీని వెళ్ళి బయట పారపోస్తుంది. అప్పుడే అక్కడికి ఒక కుక్క వచ్చి ఆ టీని నాకుతుంది. ఇక అది చూసిన జ్యోత్స్న ఒక్కసారిగా నా ప్లాన్ సక్సెస్ అయింది అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా అక్కడ ఉన్న కుక్క అయితే అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసిన వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, చూసారా మమ్మీ ఈ కుక్క ఎలా పడిపోయిందో, అంటే దీప ఈ టీలో ఏదో కలిపింది నన్ను చంపడానికి అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్, హలో చిన్న మరదలా, మైండ్ దొబ్బినట్టుంది, ఒకసారి ఆ కుక్కను చూడు ఎలా చెంగు చెంగున ఎగురుకుంటూ వెళ్తుందో అని వెనకాలనే జ్యోత్స్న కుక్కని చూస్తుంది. ఇక కుక్క మామూలుగా ఉంటుంది, ఇదేంటి అని వెనకాలనే ఇక కార్తీక్, పచ్చకామెర్లు వచ్చిన వాళ్ళకి ఊరంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్టు నీకు అందరూ నీలాగే ఉంటారనిపిస్తుందేమో, అందుకే అలా మాట్లాడుతున్నావు. ఉదయం కేక్ని నువ్వే పాడు చేసి దీపం మీద నెట్టావు, ఇప్పుడు టీ కూడా ఇలాగే చేసి దీపని అవమానిస్తున్నావా? జ్యోత్స్న ఏమైంది నీకు? అసలు నీకు బుద్ధి ఉందా లేదంటే బుద్ధి లేకుండా తిరుగుతున్నావా? ఎందుకిలా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు అని వెనకాలనే ఇక పారిజాతం, అది కాదు సుమిత్ర అత్తయ్య గారు, నా కూతుర్ని ఈ విషయంలో భయం చెప్పనివ్వండి. చూడు జ్యోత్స్న, నీ బుద్ధిని మార్చుకుంటే మంచిది అని చెప్పేసి శివనారాయణ అందరూ కూడా తిడతారు. ఇక దీప, ఏంటి జ్యోత్స్న టీ ఎలా మారింది అనుకుంటున్నావా? నువ్వు కిచెన్లోకి వచ్చి మరి టీ పెట్టమని హడావుడి చేస్తూ ఉంటే అనుమానం వచ్చింది, అందుకే నువ్వేం చేస్తున్నావనని నేను కిచెన్ నుంచి వెళ్లకుండా నిన్ను గమనించాను. అప్పుడు నువ్వు టీలో ఏం కలిపావో చూశాను, అందుకే ఆ టీని షింక్లో పారబోసి నేను ఫ్రెష్గా టీ పెట్టాను. ఇప్పుడు నీ ప్లాన్ రివర్స్ అయింది అని వెనకాలనే ఇక కార్తీక్, సూపర్ దీప అదరగొట్టేశావు అని అంటాడు. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇంతలోకి అప్పుడే దాసు అయితే ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలోకి జ్యోత్స్న టెర్రస్ పైకి వెళ్తుంది. బావా దీప మీ ఇద్దరు కలిసి నాతో ఫుట్బాల్ ఆడుకుంటున్నారు, మిమ్మల్ని ఇద్దరిని కలిపి ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా అప్పుడే దాసు ఇంటికి రావడం పైనుంచి జ్యోత్స్న చూస్తుంది. ఏంటి ఈ దాసుగాడేంటి ఇలా వస్తున్నాడు?
అంటే వీడు నిజం చెప్పడానికే వస్తున్నట్టున్నాడు. ఇప్పుడు కనుక వీడిని నేను ఆపకపోతే వీడు ఖచ్చితంగా నిజం చెప్పేస్తాడు. అప్పుడు నా పని అమ్మో లేదు, వీడిని వెంటనే ఆపాలి, ఏదో ఒకటి చేయాలి, వీడి కోపం చూస్తుంటే అలాగే అనిపిస్తుంది అని గబగబా కిందకి వస్తుంది. ఇంతలోకి దాసు అయితే ఇక చాలా ఆవేశంగా వస్తూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న, నాన్నా నువ్వేంటి ఇక్కడికి వచ్చావు, ఏమైంది నాన్నా అని అంటుంది. నోరు ముయ్యవే, నువ్వు నీ అబద్ధాలు నీ మోసం ఇంకా నన్ను నమ్మించాలని ప్రయత్నించమాకు. ఈరోజు నీ బండారం బయట పెట్టడానికే వచ్చాను. నానా, నాలోని మంచితనాన్ని నాశనం చేయమాకు. నీకు నా గురించి బాగా తెలుసు. నేను అనుకునేది చేయడం కోసం ఏదైనా చేస్తాను. తెలిసే కన్న తండ్రినైనా నన్ను చంపాలనుకున్నావు. అందుకే నీ గురించి ఇప్పుడే అన్ని నిజాలు బయట పెడదామని నేను ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఎలాగైనా దశరథ అన్నయ్యతో నేను నిజం చెప్తాను అని అంటూ ఉంటే, నాన్న ఆ పని మాత్రం చేయకు నాన్న అని జ్యోత్స్న బ్రతిమలాడుతూ ఉంటే అప్పుడే దశరథ ఇక వాళ్ళిద్దరిని చూస్తాడు. దాసు ఏంటి ఇక్కడికి వచ్చాడు? జ్యోత్స్న ఎందుకు దాసు కాళ్ళ మీద పడి బ్రతిమలాడుతుంది అంటే దాసుకి గతం గుర్తొచ్చింది. ఆ నిజం చెప్పడానికి వస్తున్న దాసుని జ్యోత్స్న బ్రతిమలాడుతున్నట్టుంది. అదేంటో నేను తెలుసుకోవాలి అని దశరథ కూడా ఇక అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న, నాన్న నువ్వు గనక నిజం చెప్తే నేనేం చేస్తానో నాకే తెలీదు. నాకు తెలిసి నువ్వేం చేస్తావో. మా అమ్మకి నీకు ప్రాణాలు తీయడం వెన్నతో పెట్టిన విద్య కదా. నాన్న నోర్బై, నాన్న అని నన్ను పిలవ మాకు, బాబాయ్ అంటూ దీప ఎంతో ప్రేమగా పిలుస్తుంది. అలాంటి మంచి వాళ్ళకి అలాంటి వాళ్ళే పుడతారు. నీలాంటి పాపిష్టి దాన్ని నేను ఎలా కన్నానా అనిపిస్తుంది నాన్న అని వెనకాలనే దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దాసు, చూడు, ఆనాడు మా అమ్మ ఈ కుటుంబం మీద పగతో నాకు పుట్టిన నిన్ను మార్చి ఈ ఇంటికి వారసురాలు చేసింది. కానీ ఈ ఇంటి వారసురాల్ని చంపేమని కబేలాకి ఇచ్చింది. కానీ వాడు చంపకుండా ఆ బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. అప్పుడే కుబేర్ ఆ బిడ్డని తీసుకెళ్లి పెంచుకున్నాడు. కానీ నీకు ఒక విషయం తెలుసా? మంచి వాళ్ళకి దేవుడు అన్యాయం చేయడు. అందుకే చిన్నప్పుడే ఇంటి వారసురాలను చంపాలనుకున్న మా అమ్మ కోరిక నెరవేరలేదు. దీప బ్రతికి మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టింది. దీప ఇంటి వారసురాలన్న విషయం కార్తిక్కి కూడా నేను చెప్పాను. అదే నిజం ఇప్పుడు దశరథ అన్నయ్యతో కూడా చెప్తాను. దీపని ఇంటి పని మనిషిని చేయాలని నువ్వు చూస్తున్నావు. కానీ దీప ఇంటి వారసురాలని ఈరోజు అందరి ముందు నిజం చెప్పి నిన్ను ఈ ఇంటికి పని మనిషిని చేస్తాను అని వెనకాలనే దశరథ షాక్ అవుతాడు. ఒకసారి ఆ నిజం చెప్పడానికి వచ్చిన నిన్ను ఏం చేశానో మర్చిపోయావా? ఆ రోజు నిజం చెప్పడానికి వచ్చిన నువ్వు నన్ను తల మీద కొట్టి చంపాలని చూసావు. కానీ ఈరోజు మాత్రం నువ్వు నన్ను ఏం చేయలేవు జ్యోత్స్న. ఈరోజు నేను ఎలా అయినా దశరథ అన్నయ్యతో దీప ఇంటి వారసురాలన్న నిజం చెప్తాను అని అనగానే ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. అంటే ఇన్నాళ్ళుగా జ్యోత్స్న నా ఇంటి వారసురాలు అనుకున్నాను, కానీ జ్యోత్స్న మా ఇంటి వారసురాలు కాదు, దీప. అందుకే జ్యోత్స్న దాసుని చంపాలనుకుందా అని ఒక్కసారిగా నిజం తెలిసి కుమిలిపోతూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.